ఎంత అంటే అది కొంచెం సెటైరికల్గా అనిపించినా కూడా వ్యంగ్యంగా అనిపించినా కూడా ఆ బాధను లోకానికి తెలియజెప్పడం కోసం పాపం వాళ్ళు ఎక్కడో సోషల్ మీడియాలో వచ్చింది ఒక వార్త మిత్రుడి జన్మదినం కోసం యూరియా ప్రస్తానం తీసుకొని పోయి బర్త్డే గిఫ్ట్ అని చెప్పి ఇచ్చినారు సోషల్ మీడియాలో తిరుగుతుందని గతంలో ఇట్లే ఢిల్లీలో ఢిల్లీ సర్కారు వ్యాజమలటువంటి టైంలో ఉల్లిగడల సరఫరా సర్ సక్కగా లేక ఉల్లిగడ్డల మీద వచ్చినన్ని సెటైర్స్ బహుశా దీని మీద రాక ఉంటాయి ఆఖరికి ఉల్లిగడ్డని తీసుకొని పోయి బర్త్డేకు హ్యాపీ బర్త్డే అని చెప్పి ఒక ఉల్లిగడ్డనిస్తే అదే గొప్ప వరం అనుకునేటువంటి స్థితి ఉంది ఇక ఉల్లిగడ్డలు కూడా వేయలేని ఇంత దిక్కుమాల మార్కెటింగ్ ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అని చెప్పి ఆనాడు ఢిల్లీ ప్రభుత్వాన్ని ఉల్లిగడ్డ ఓడగొట్టింది అప్పుడు జరిగిన ఎన్నికలలో ఉల్లిగడ్డనే ఆనాడు ఢిల్లీ ప్రభుత్వాన్ని ఓడగొట్టింది వాళ్ళే అంగీకరించింది ఓడిపోయిన వాళ్ళే ఈరోజు యూరియా బహుమతి ఇచ్చిన రైతులు ఈ రోజు మా మిత్రుడైనటువంటి మార్కిషన్ కిషన్ రెడ్డి యాభైవ పుట్టినరోజు సందర్భంగా మేము రైతులమందరం ఇక్కడ ఉన్న దాదాపు అందరం రైతులమే కాకపోతే యూరియా కొరత వల్ల ఇది ఒక గిఫ్ట్ తెలుసు నిరసన విధంగా తెలియజేస్తూ ఈ యూరియా ఒక భర్త ఒకరికి ఒకే బత్త ఇస్తారు కాబట్టి ఈ మార్కిషన్ రెడ్డి అనే రైతుకు మేమందరం కలిపి ఒక యూరియా బత్త బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది సిగ్గుపడాలి రాష్ట్ర సర్కారు రోజు బుద్ధి పుట్టింది మాట్లాడతారు నోటికొచ్చింది మాట్లాడతారు మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ సరే మీ సిపాయిలే కదా చాలా పెద్ద హరివీర భయంకరలే కదా ఎందుకు చేతన్యత లేదు కేంద్రం ఇచ్చినటువంటి యూరియాను సరఫరా చేయడానికి రాష్ట్రంలో ఎందుకు చేతన్యత లేదు ఇంత చేతగానాలకు పాలనార్హత ఉందా అసలు సిగ్గుపడాలి అసలు